ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృ మాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ 28వ తేదీన జూలై 28వ తేదీ 2025వ సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి ఈ యొక్క ఆరో భావము కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము అధికంగా ఉన్నటువంటి దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై 28వ తేదీ నుండి ప్రారంభమై మరలా సెప్టెంబరు 12వ తారీఖు వరకు కూడా 47 రోజులు ఈ రాశిలో 3 నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రుడైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి 3 నక్షత్రాలలో ఆయన దాదాపుగా 28 జూలై 28 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ 16 రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడు అని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి 5వ స్థానం అయినటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి 5వ భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ 16 రోజుల్లో కూడా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు 21 రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో 4 పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి 4వ స్థానం అంటే మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది, తప్పదు. అయితే ఏంటంటే కొన్ని ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా మనకి ఆగస్టు 13వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ 3వ తేదీ నుండి సెప్టెంబర్ 12వ తేదీ వరకు దాదాపుగా 10 రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, మంచి చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండడం ద్వారా ఈయనకి కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. మేషరాశి వారికి జూలై 28వ తేదీ నుండి సెప్టెంబరు 12వ తేదీ వరకు కూడా దాదాపుగా 47 రోజులు. మరి ఈ యొక్క మేషరాశి వారు తమ యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజగ్రహము దాదాపుగా 45 రోజులు, 50 రోజులు సింహరాశిలో ఉండి కూడా కుజుడు మరియు కేతువు యొక్క సత్సంబంధము, రాహుతో సంబంధము వలన ఎన్నో రకాలైన దోషాలు వారిని వెంబడించి ఇబ్బందులు పడ్డటువంటి మేషరాశి వారికి ఇప్పుడు చాలా విశేషమైనటువంటి సుఖ సంతోషాదులు, వారు అనుకున్నటువంటి కార్యాలయందు కొంత నిమగ్నత, ముందుకు వెళ్ళేటటువంటి పోటీ పరిస్థితి, ఏ కార్యక్రమాన్నైనా సరే కష్టపడి శ్రమకూర్చి ఏదో విధంగా పట్టుదలతో కార్యదీక్షతో ఆ యొక్క అనుకున్న కార్యాలని సాధించాలని వారు ఎంతో ఆకాంక్షిస్తూ ఉండేటటువంటి సమయం ఈ యొక్క 47 రోజులు. ఎందుకంటే ఆయన ఆరో రాశిలో ఉండటం, కుజగ్రహం రాశి నుంచి ఆరో స్థానంలో ఉండటం ద్వారా చాలా విశేషమైనటువంటి సౌఖ్యాలు, అట్లాగే నూతన గృహ యోగాలు, అంటే ఏదైనా అప్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే ఒక స్థలం కొనాలను, భూమి కొనాలను, లేకపోతే ఉన్నటువంటి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి భూమిని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నము కానీ ఇవన్నీ సక్సెస్ వైపు సాధించే పరిస్థితి దాదాపుగా వారికి ఉందనే చెప్పుకోవాలి. అట్లాగే ఎవరికైనా సరే మేషరాశి వారికి తల్లిదండ్రులతో ఏదైనా గొడవలు ఉన్నట్లయితే అవి కూడా సమసిపోయి వారితో అనుకూలమైనటువంటి ప్రశాంత చిత్తమైనటువంటి మానసిక సంభాషణలు కలగటం కూడా జరిగేటటువంటి సందర్భం. ముఖ్యంగా వీరికి అకుంఠితమైనటువంటి దీక్ష వైపు సాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేను ఈ పని చెయ్యాలి చేస్తారు. అట్లాగే ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి ఉద్యోగ ప్రాప్తి కలగటానికి చాలా చాలా విశేషమైనటువంటి రోజులుగా ఈ యొక్క 47 రోజులు భావించాలి. ముఖ్యంగా గవర్నమెంట్ పరంగా ఎవరైనా ఉద్యోగస్తులు ఉద్యోగాలు పోగొట్టుకుంటే అది కూడా సౌఖ్యవంతంగా వారే పిలిచి మీకు ఉద్యోగాలను ఇచ్చే పరిస్థితులు కూడా కొన్ని వరకు అనుకూలంగా ఉంటాయి. చదువుకుండే విద్యార్థులు ఎవరైనా సరే చక్కగా వ్రాతపూర్వకంగా కానీ ఓరల్గా కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైనా సరే అప్లై చేయాలనుకున్న వాళ్ళు పోలీసు, మిలిటరీ లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి బ్యాంకు ఉద్యోగాలకి సంబంధించి కానివ్వండి, ఎవరైనా వ్రాత పరీక్షలు వ్రాస్తున్నా, అట్లాగే వైద్య శాస్త్రంలో ఎవరైతే ఎగ్జామ్స్ రాసి ఉన్నారో లేకపోతే రాయాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఎంబీఏ చదవాలనుకుంటున్నారో వారు రాసేటటువంటి పరీక్షల్లో కూడా ఉన్నతమైనటువంటి యోగ స్థితి ఈ కుజమహానుభావుడు ఇస్తున్నాడని చెప్పుకోవాలి. అయితే మీరు కొంత ఈ బయట వ్యవస్థలో అధికంగా మాట్లాడటం మానేసేయండి, మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులతో పోట్లాడటం, వారిని వాదించటం, లేనిపోని అంటే ఉద్యోగాదుల్లో మీకన్నా పెద్ద ఉద్యోగస్తులు లేదా కింద ఉద్యోగస్తులతో సామరస్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. దాని వలన మీకు అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలు కలుగుతాయి, మీకంటూ ఒక కీర్తి గుర్తింపు లభిస్తుంది. అట్లాగే మీకు అనారోగ్యపరంగా ఏదైనా పెద్ద సమస్య ఉంది అనేటటువంటి ఒక ఆలోచన ప్రారంభమయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆలోచనలను కూడా చెక్ పెట్టడానికి ప్రయత్నం చేయండి ధైర్యముతో, సాహసముతో. అసలు మీ యొక్క శారీరక స్థితి లోపల శక్తి ఉంటుంది. కుజుడికి ఆల్రెడీ శక్తి తాయకుడు కాబట్టి శక్తితో ఉంటారు. కాబట్టి కొంచెం ఎక్సర్సైజులు అధిక మోతాదులో చేయటం ద్వారా, లేకపోతే వాకింగు, జాగింగు చేయటం ద్వారా ఉన్నతమైనటువంటి ఆరోగ్య స్థితిని మీకు మీరే మెరుగుపరుచుకోవాలి తప్ప నాకేదో లోపల సమస్య ఉంది, ముఖ్యంగా స్త్రీలైతే గనక ఋతు సంబంధపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నామనే బాధ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వాటికి సరైనటువంటి ఔషధ సేకరణ చేసుకొని చక్కగా వ్యాయామాదులు ఉన్నంతలో చేసుకుంటూ యోగా ప్రాణాయామం ద్వారా వారు తమ యొక్క ఆరోగ్యాన్ని ఒక నియమబద్ధంతో తీసుకువెళ్ళినట్లయితే కనుక ఈ యొక్క 47 రోజులు మీకు ఆరోగ్యవంతాన్ని ఇస్తాయి. కొంతమంది ఎవరైనా రుణాలు కనుక తీసుకున్నట్లయితే ఆ రుణాలను విముక్తి పొందేటటువంటి పరిస్థితి కలుగుతుంది. శత్రువులు ఉంటే ముఖ్యంగా అయిన వాళ్ళు, బంధువులు, ఎవరైనా అన్నదమ్ములు కానీ ఉన్నట్లయితే తల్లిదండ్రులతో శత్రుత్వం ఉంటే వాళ్ళతో కూర్చొని సామరస్యంగా మీలో ఉన్నటువంటి వాదన పక్కన పెట్టి వారికి అర్థమయ్యే రీతిలో చెప్పదలుచుకుంటే కనుక మేషరాశి వారికి ఈ ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం అనుకూలమైనటువంటి ఫలితాలను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః.